హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా TET and DSCకి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates మన యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కూడా డైలీ అప్డేట్స్ అనేది ఇవ్వబడతాయి. సో మీకు ఈ TET and DSCకి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్, అదేవిధంగా ప్రీవియస్ గత టెట్లో 2024లో రాసినటువంటి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా, అదేవిధంగా 2015 నుంచి ఉన్నటువంటి టెట్ ప్రీవియస్ పేపర్లన్నీ మన యొక్క యాప్లో నేను అప్లోడ్ చేశాను. సో మీకు కావాలి అనుకుంటే తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ ఒక లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి మీరు జాయిన్ అవ్వచ్చును, డౌన్లోడ్ చేసుకోవచ్చును. అదేవిధంగా ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు పేపర్ 1కి సంబంధించి కూడా మన యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి. తప్పకుండా ఆ ఎగ్జామ్స్ కూడా మీరు ఫ్రీగా రాసుకోవచ్చును. నెక్స్ట్ ఇంకా మీకు daily updates, daily current affairs కావచ్చు, అదేవిధంగా ఆ పీడిఎఫ్ నోట్స్లు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కూడా అందించబడతాయి. వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. రెండు లింక్స్ ఉంటాయి, యాప్ ఒక లింక్ ఉంటుంది, వాట్సాప్ గ్రూప్ ఒక లింక్ ఉంటుంది. సో యాప్ నుండి డౌన్లోడ్ చేసుకోండి యాప్ని, అదేవిధంగా ఆ వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి మిత్రమా. రైట్, ఇక ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకునే ముందు మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి. ఒకే సిలబస్ ఉండాలి. రాష్ట్రంలో ఒకే రకమైన సిలబస్తో పాఠ్యపుస్తకాలు రూపొందించడంపై విద్యాశాఖ దృష్టి సారించాలి. రాష్ట్ర సిలబస్తో కొన్ని, కేంద్ర సిలబస్తో మరికొన్ని, అంతర్జాతీయ స్థాయిలో ఇంకొన్ని, ఇలా వివిధ టెక్స్ట్ బుక్స్ ఉండడం విద్యార్థులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అన్ని రకాల సిలబస్ను ఒకే గోడుకు కిందికి తెస్తూ పుస్తకాలను సరళీకరించాలి. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలో ఒకే సిలబస్ ఉండేలా చర్యలు తీసుకోవాలని రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే లేఖ రాయడం జరిగింది. ఆయన తన యొక్క డిమాండ్ అది. సో చాలామంది యొక్క డిమాండ్స్ కూడా ఉంది, ఒకే విధమైన టెక్స్ట్ బుక్స్. సో టెక్స్ట్ బుక్స్లో మిస్టేక్స్ కూడా చాలా ఉన్నాయి. సో ఆ మిస్టేక్స్ని కూడా సవరించి నెక్స్ట్ వచ్చే టెక్స్ట్ బుక్స్ని కరెక్ట్గా ఇవ్వాలి. అదేవిధంగా అకాడమిక్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉన్నాయి, సో టెక్స్ట్ బుక్లో మిస్టేక్స్ ఉంటే రెక్టిఫైడ్ చేసి వాటిని మళ్ళీ చేంజ్ చేయాలి. సో అలాంటి ఏం లేకుండా ప్రతిదీ అన్ని సిలబస్ను ఒకే విధంగా ఉండే విధంగా ఉంచినట్లయితే ఇటు విద్యార్థులకు అటు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు కూడా చాలా బెటర్గా ఉంటుంది మిత్రమా. నెక్స్ట్ మనకు త్వరలో 1000 సర్వేయర్ పోస్టులు అయితే భర్తీ చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. 2-3 నెలల్లో నియమిస్తామని చెప్పారు. 982 మందికి ప్రస్తుతం ఈ 242 మందే ఉన్నారు. భూభారతి ద్వారా స్థానికంగా భూ సమస్యల పరిష్కారం అసెంబ్లీలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అన్నారు. త్వరలో మనకు 1000 సర్వేయర్ పోస్టులు అయితే రాబోతున్నాయి. మనకు ఏప్రిల్ 13న మోడల్ స్కూల్ పరీక్ష ఉండబోతుంది. అడ్మిషన్ షెడ్యూల్ విడుదల చేశారు. జనవరి 6 నుంచి దరఖాస్తు స్వీకరణ అయితే ఉంది. సో ఎవరైనా అభ్యర్థులు ఉంటే ఆ 6th class admission నుంచి 10th class admission వరకు ఉన్నాయి. సో ఎవరైనా మోడల్ స్కూల్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వరకు తప్పకుండా అప్లై అయితే చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ధైర్యంగా పోటీ పరీక్షలకు సిద్ధం కావచ్చు. యూపీఎస్సీ తరహాలోని టీజీపీఎస్సీ వేగంగా పరీక్షలు ఫలితాలు వెల్లడిస్తాం, రాజకీయ విమర్శలు లేకుండా చూస్తాం, టీజీపీఎస్సీ చైర్మన్ బూరా వెంకటేశం సార్ అయితే స్పష్టం చేశారు. ఇక్కడ చూడండి, మీకు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఏ పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేందుకు అభ్యర్థులు ఇకపై ధైర్యంగా ప్రిపేర్ అవ్వచ్చని Telangana public service commission Boora Venkatesham sir గారు అయితే నిన్న అన్నారు. ఒక విషయాన్ని గమనించండి మిత్రమా, ఇక్కడ రాబోయే TET and DSC TET exams కూడా జనవరి 20 వరకు అయిపోయిన తర్వాత మీకు వెంటనే నెక్స్ట్ మంత్లో ఫిబ్రవరిలో రిజల్ట్ కూడా రావడం జరుగుతుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత దానికి సంబంధించి డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వస్తుంది. నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ ఏప్రిల్ అండ్ మేలో ఎగ్జామ్ కూడా జరగవచ్చు. మేలో జరగకపోతే మీకు జూన్లో కంపల్సరీ ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. సో ఈ యొక్క షెడ్యూల్ ఉంది. సో దాని ప్రకారం మన యొక్క ప్రిపరేషన్ ఉండాలి. ఉంటుందా ఉండదా అనే డైలమాలో, అదేవిధంగా డౌట్లో, సందేహంలో ఉండకండి, మనం నష్టపోతాము. కాబట్టి టెట్ ఎగ్జామ్ రాయండి. టెట్ కంప్లీట్ కాగానే డిఎస్సి కంటిన్యూ ప్రిపరేషన్ ఉండండి, డైలీ చదవండి, ఎగ్జామ్స్ రాయండి. సో మనము కాంపిటేటివ్ ఎగ్జామ్లో మిత్రం చదవడము, ఎగ్జామ్స్ రాయడం, చదవడము, ఎగ్జామ్స్ రాయడం చేస్తే 100% సక్సెస్ఫుల్ అనేది అవుతాం మిత్రమా. ఎందుకంటే మనం చదువుతాము, రాస్తాము, దీనివల్ల రివిజన్ అవుతుంది. మనకు ఎక్కడ మిస్టేక్ అయింది మళ్ళీ చదువుకుంటాం. సో దానివల్ల ఎక్కువ గుర్తుంటుంది, ఎక్కువ టైం రివిజన్ అవుతుంది. సో కాంపిటీషన్ ఎగ్జామ్స్కి కావాల్సింది నెంబర్ ఆఫ్ టైం రివిజన్స్ కాబట్టి ఈజీగా మనము జాబ్లో గెట్ ఆన్ కాగలుగుతాం. కాబట్టి మీరు అనుకున్నటువంటి జాబ్ని ఈజీగా అచీవ్ అవుతారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి ఒక్కరూ ఆ షెడ్యూల్, జాబ్ క్యాలెండర్ ప్రకారమే నోటిఫికేషన్స్ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. ఇంకా త్వరలో మనకు విఆర్ఓ పోస్టులు కూడా రాబోతున్నాయి. సో అవి కూడా నెక్స్ట్ మనకు తొందరలోనే రాబోతాయి. బీట్ ఆఫీసర్ పోస్టులు ఉన్నాయి. సో అవి కూడా రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి మిత్రం. మధ్యలో ఆపేస్తే మాత్రం నష్టపోతాం మిత్రమా. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే యూపీఎస్సీ తరహాలోనే భర్తీ చేస్తామని చెప్తున్నారు. మిగతా డిపార్ట్మెంట్లపై పట్టు లేదన్న టీజీపీఎస్సీ వ్యవస్థలో వేగాన్ని పెంచడం, పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థుల నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పించడమే సంస్థ చైర్మన్గా తన ప్రథమ కర్తవ్యంగా చెప్పారు. అభ్యర్థులు పోటీ పరీక్షలకు ధైర్యంగా ప్రిపేర్ కావాలని, కష్టపడి చదివిన వారికి ఉద్యోగాలు తప్పక వస్తాయని స్పష్టం చేశారు. చూడండి, నేను అదే చెప్తున్నాను. కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటే మీకు ఎవరికైనా తెలుసా అని పక్క చూపులు, డబ్బులకు ఉద్యోగాలు కొనొచ్చా అని అడిగే ఆలోచనలు మార్చుతామన్నారు. టీజీపీఎస్సీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఢిల్లీ వచ్చిన ఆయన ఆంధ్రప్రభతో ప్రత్యేకంగా మాట్లాడి ఈ సందర్భంగా పలు కీలక విషయాలు వెల్లడించారు. యూపీఎస్సీతో పాటు ఉద్యోగాల్లో పదోన్నతులు, బదిలీలు, పరీక్షలు నిర్వహించే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ పనితీరుపై అధ్యయనం చేసినట్లు తెలిపారు. ఈ రెండు సంస్థలు పారదర్శకంగా, వేగంగా, బాధ్యతాయుతంగా పనిచేస్తున్నాయన్నారు. అవి సాధిస్తున్న ఫలితాలను స్టడీ చేసినట్లు వెల్లడించారు. సో అదేవిధంగా మన దగ్గర కూడా దాదాపుగా అలాంటి ప్రక్రియని తీసుకొస్తామని చెప్పారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత హాల్ టికెట్లు, పరీక్షల నిర్వహణ, ఇంటర్వ్యూలు, ఫలితాలు ఎక్కువ టైం తీసుకుంటుందని వివరించారు. ఇకపై పోటీ పరీక్షలకు నోటిఫికేషన్ మొదలు ఫలితాలు విడుదల వరకు అయ్యే సమయాన్ని 50% తగ్గిస్తామని చెప్పారు. ఇంతకు ముందులాగా లేట్ కాకుండా తొందరగా కంప్లీట్ అయ్యే విధంగా చూస్తామని చెప్తున్నారు. ఏడాది తీసుకునే ప్రక్రియను టైంలో 6 నెలల్లో, 6 నెలల ప్రక్రియను 3 నెలల్లో వేగం చేస్తామని, పారదర్శకంగా సాగేలా చేస్తామన్నారు. యూపీఎస్సీ మాదిరిగా క్యాలెండర్ షెడ్యూల్ రిలీజ్ చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. ధైర్యంగా అభ్యర్థులు తమ లక్ష్యంతో జాబ్లను సాధించేలా తీర్చిదిద్దుతామని చెప్పారు.
ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్ విషయంలో ఇకపై టీజీపీఎస్సీకి ఎవరికి భయపడేది లేదన్నారు. రాజకీయ జోక్యం, విమర్శలకు తావివ్వకుండా స్వతంత్రంగా పనిచేస్తామని వెల్లడించారు. యూపీఎస్సీ మాదిరిగానే టీజీపీఎస్సీ పూర్తి స్థాయిలో రాజ్యాంగబద్ధ సంస్థగా తీర్చిదిద్దుతామని చెప్పారు. యూపీఎస్సీ ప్రధానితో సహా కేంద్ర మంత్రులు, ఏ పొలిటికల్ లీడర్ కామెంట్స్ ఉండవన్నారు. అలాగే రాష్ట్రంలోని రాజకీయ విమర్శలకు ఈ వ్యవస్థకు రాకుండా చూస్తామని వారైతే స్పష్టం చేయడం అయితే జరిగింది మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే, అర్హత ఉన్న ఉద్యోగం పొందలేకపోతున్నాం. జీవో నంబర్ 46 వల్ల చాలామంది పోలీస్ అభ్యర్థులు అయితే నష్టపోయారు. దీనివల్ల వీళ్ళకు హైదరాబాద్లో లేకపోవడం వల్ల, హైదరాబాద్ లోకాలిటీ కాకుండా వీరికి హైదరాబాద్ ఎలిజిబుల్ కాకుండా చేసినటువంటి జీవో నంబర్ 46 ద్వారా చాలామంది అభ్యర్థులు అయితే నష్టపోయారు. రైట్, ఈ జీవో నంబర్ 46ని రద్దు చేసి వీరికి పాతగా ఏ విధంగా అయితే ఉండేనో అదే విధంగా ఫ్రీ హైదరాబాద్ డిస్టిక్లో అందరికీ ఎలిజిబిలిటీ ఉండే విధంగా, ఫర్ ఎగ్జాంపుల్ టీఎస్ఎస్పి కానిస్టేబుల్లకు సంబంధించి కాబట్టి అందరికీ ఎలిజిబుల్ ఉండే విధంగా తీసుకురావాలని వీరైతే పోలీసు ఉద్యోగార్థులు అయితే వినతి ఇస్తున్నారు. చాలామంది ఈ జియో నంబర్ 46 ద్వారా గ్రామీణ విద్యార్థులకైతే నష్టం అయితే జరిగింది మిత్రమా. సో దీన్ని వీలైనంత తొందరగా ఈ యొక్క జియో నంబర్ 46ని అయితే రద్దు చేయాలి. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి అన్ని రకాల క్లాసెస్, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ల ఎక్స్ప్లెనేషన్, అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ మనకు యాప్లో ఉన్నాయి. సో అదేవిధంగా మనం అందిస్తున్నటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, paper 1 test series, paper 2 కావచ్చు. పేపర్ 2కి సంబంధించి యాప్లో ఉంది. సోషల్కి సంబంధించి పేపర్ 1 టెస్ట్ సిరీస్ అనేది మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు చాలా తక్కువ అమౌంట్కి 99కే 50 టెస్టులను మేము అందిస్తున్నాం. 99 రూపీస్, ఓన్లీ 99 రూపీస్కి 50 టెస్టులను పేపర్ 1 వాళ్ళకి Zafar Education అందిస్తుంది. తప్పకుండా మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే అవి మీకు ఆ టెస్ట్కి సంబంధించిన లింక్స్ అనేది మేము దాంట్లో షేర్ చేయడం అనేది జరుగుతుంది మిత్రమా. ప్రతి ఒక్కరు మన యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీ యొక్క రేటింగ్ని ఇవ్వండి మిత్రమా, మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. తప్పకుండా 5 స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క కామెంట్స్ని కూడా అక్కడ మీరు రాసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. మన యాప్ యొక్క లింక్ అయితే కామెంట్ సెక్షన్లో ఉంది మిత్రమా. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి మిత్రమా. మీకు ఏ అప్డేట్స్ ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను ఎప్పటికప్పుడు మీకు షేర్ చేస్తూ ఉంటాను. Thank you, thank you so much.